Hello dear aspirants, greetings of the day from my side. So I'm again before you for SHYAM'S English Lexis. ఈరోజు మనకి టెన్ వర్డ్సే వచ్చాయి and these ten words ultimately are from the Hindu newspaper. Okay, so let's move into the session. The first word, so it's docking. Docking అంటే ఏంటి చూడండి, జత చేయడం, కలపడం, ఏవైనా రెండు థింగ్స్ని జాయిన్ చేయడం అన్నమాట. So this docking is a gerund, parts of speech. Okay, meaning చూడండి, the action or process of connecting or joining two spacecrafts. ఇంతకీ ఇక్కడ మనం ఏం జాయిన్ చేస్తున్నాము, ఏమి కనెక్ట్ చేస్తున్నామంటే రెండు స్పేస్ క్రాఫ్ట్స్ని జాయిన్ చేస్తున్నాం ఆర్ కనెక్ట్ చేస్తున్నాం. స్పేస్ క్రాఫ్ట్స్ అవ్వచ్చు, శాటిలైట్స్ అవ్వచ్చు, మాడ్యూల్స్ అవ్వచ్చు. ఓకే, ఇంతకీ ఎక్కడ కనెక్ట్ చేస్తున్నాం అంటే స్పేస్లో. ఎక్కడ కనెక్ట్ చేస్తాము? స్పేస్లో రెండు శాటిలైట్స్ని కానీ, రెండు మాడ్యూల్స్ని కానీ, రెండు స్పేస్ క్రాఫ్ట్స్ని కానీ కనెక్ట్ చేస్తే ఆ ప్రాసెస్ని మనం డాకింగ్ అని చెప్పాలి. సినోనిమ్స్ చూడండి, టైయింగ్ అప్ అనొచ్చు, యాంకరింగ్, మూరింగ్, బర్తింగ్ అనొచ్చు. Antonyms undocking, launching, leaving, departing. Usage చూడండి, the first one in the newspaper, exclusively the Hindu ఈరోజు. Okay, so ISRO executes second docking successfully. So ISRO అనేది సెకండ్ డాకింగ్ అంటే సెకండ్ ప్రాసెస్ ఆఫ్ కనెక్టింగ్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసింది, సక్సెస్ఫుల్గా చేయగలిగింది అని అర్థం. The second one in general, the module was scheduled for docking in March. So ఇక్కడ ఒక మాడ్యూల్ ఉందండి, ఈ మాడ్యూల్ని డాకింగ్కి స్కెడ్యూల్ చేశారు, అంటే డాకింగ్ చేయడానికి ఒక ప్లాన్ చేశారు. ఇంతకీ ఎప్పుడు స్కెడ్యూల్ చేశారు అంటే మార్చ్లో స్కెడ్యూల్ చేశారు. Okay, the next one reformer. So దీన్ని ప్లూరల్ చేయాలి అంటే ఎస్ పెట్టుకుంటే సరిపోతుంది కదా, ఎస్ పెట్టుకుంటే ప్లూరల్, ఎస్ తీసేస్తే సింగులర్. రిఫార్మర్ అంటే తెలుసు కదా మనకి, జనరల్గా సోషల్ రిఫార్మర్ అని చెప్తాం మనం కదా. సో సోషల్ రిఫార్మర్, సంస్కరణకర్త. ఓకే, దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి నౌన్ అండ్ మీనింగ్ చూడండి, a person who makes changes to something in order to improve it. ఏదైతే వ్యక్తి కొన్ని చేంజెస్ని యాడ్ చేస్తారో దేనికైనా, అది సొసైటీ అవ్వచ్చు, ఏదైనా థింగ్ అవ్వచ్చు, ఏదైనా కమ్యూనిటీ అవ్వచ్చు, ఇంతకీ ఎందుకు యాడ్ చేస్తారు అంటే ఇన్ ఆర్డర్ టు ఇంప్రూవ్, దాన్ని ఇంప్రూవ్ చేయడానికి. సినోనిమ్స్ చూడండి, అడ్వకేట్. ఇక్కడ అడ్వకేట్ అంటే లాయర్ కాదు, సపోర్ట్ చేసేవాళ్ళు, యాక్టివిస్ట్ అని అర్థం. Okay, proponent, promoter, supporter. Antonyms చూడండి, extremist, conservative, revolutionist, radical. Radicals చేస్తే సొసైటీ లేదంటే ఏదైనా కమ్యూనిటీ మారుతుందా అంటే మారదు, కానీ వీళ్ళల్లో ఎక్కువ విప్లవం చెప్తారు కదా, ఆ ఐడియాలజీస్ ఎక్కువ ఉంటాయి ఎక్స్ట్రీమిస్ట్ కానీ రివల్యూషనిస్ట్ కానీ. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Pope Francis, a cheerful reformer, died aged eighty eight. So మొన్న ఈస్టర్ కదా, ఈస్టర్ సండే రోజు పోప్ ఫ్రాన్సిస్ని వ్యాన్స్ కలిశారు, యుఎస్ వైస్ ప్రెసిడెంట్.
సో నిన్న మార్నింగ్ సెవెన్ థర్టీకి పోప్, పోప్ అంటే ఎవరు అంటే the head of Christian community. Okay, so the head of Christian community ఎక్స్క్లూజివ్గా క్యాథలిక్స్లో ఉంటారు ఈ పోప్స్ అనేవాళ్ళు. ఈ పోప్ అనేవాళ్ళు క్రిస్టియానిటీకి మొత్తానికి హెడ్ అన్నమాట. సో ఈయన పేరేంటి? పోప్ ఫ్రాన్సిస్. ఆయన చనిపోయారు at the age of eighty eight years. ఆయన ఒక చియర్ఫుల్ రిఫార్మర్, ఆయన కూడా ఒక మంచి యాక్టివిస్ట్. ఆయన కూడా సొసైటీలో లేదంటే క్రిస్టియానిటీలో ఏదైనా చేంజ్ రావడం కోసం ఎక్కువ పోరాడారు, ఇంప్రూవ్ చేయడానికి పోరాడారు అని చెప్పచ్చు. సో సెకండ్ వన్ చూడండి, she was a well known political reformer. She అనే ఆవిడ ఎలాంటి ఆవిడ అంటే she was a well known political reformer అంట. సో రిఫార్మర్స్లో కూడా చాలా కేటగిరీస్ ఉంటాయండి. పొలిటికల్ రిఫార్మర్స్ అనొచ్చు, రిలీజియస్ రిఫార్మర్స్ అనొచ్చు, సొసైటల్ are సొసైటీకి సంబంధించిన సోషల్ రిఫార్మర్స్ అవ్వచ్చు, కమ్యూనల్ రిఫార్మర్స్ అవ్వచ్చు, ఇట్లా చాలా కేటగిరీస్ ఉంటాయి వీళ్ళలో కూడా. అండ్ ఈ షీ అనే వ్యక్తి ఎలాంటి ఒక రిఫార్మర్ అంట? పొలిటికల్ రిఫార్మర్ అంట. ఓకే, సో ఇక్కడ ఇమేజెస్ చూడొచ్చు మీ మీరు, అంబేద్కర్ గారు, రాజారాం మోహన్ రాయ్ గారు, ఓకే నెక్స్ట్ ఇంకా చాలామంది, మదర్ తెరీసా గారు. సో ఇట్లా వీళ్ళందరూ కూడా రిఫార్మర్సే. ఓకే, నెక్స్ట్ రైల్డ్. రైల్డ్ అంటే చూడండి కోపానికి దారి తీయడం. ఏదైనా చేసినప్పుడు అవతల వ్యక్తికి మనం కోపం తీసుకొస్తే, కోపం తెప్పిస్తే దాన్ని రాయల్డ్ అంటాం చూడండి. సో ఈ parts of speech, riled parts of speech వచ్చి వర్బ్ అనమాట. మీనింగ్ చూడండి, make someone angered or upset. ఎవరికైనా మనం కోపం తెప్పించడం. ఇక్కడ అప్సెట్ చేయడం అంటే డిసప్పాయింట్ అని కాదు, కానీ ఇక్కడ అప్సెట్ చేయడం అంటే వాళ్ళ కోపం వచ్చేలాగా మనం ప్రవర్తించడం, వాళ్ళు ఇరిటేట్ అయ్యేలాగా మనం ప్రవర్తించడం, వాళ్ళు ఎన్నాయ్ అయ్యేలాగా మనం ప్రవర్తించడం, దీన్ని రాయల్ రాల్ రాయల్డ్ అంటారు. ఈడీ ఫామ్ ఉంది కదా, so it's a verb. Synonyms చూడండి, annoyed, irritated, bothered, offended, displeased, affronted. Antonyms చూడండి, calm, pleased, delighted, satisfied. So usage చూడండి, the first one in the newspaper. Pope Francis, an energetic reformer who inspired widespread devotion from Catholics, but royal traditionalists, died on Monday. So ఇక్కడ పోప్ ఫ్రాన్సిస్ ఇందాకే మనం డిస్కస్ చేసుకున్నాం, he is a Catholic reformer. ఆయన చనిపోయారు మండే రోజు. అయితే ఈయన రిఫార్మ్ ఏం చేశారు అంటే inspired devotion from Catholics. Catholics ఎవరైతే ఉన్నారో వాళ్ళని బాగా ఇన్స్పైర్ చేసి వాళ్ళని ఇంకా డివోటీస్గా మార్చారు. డివో మార్చడం ఇన్ the sense వాళ్ళు ఆల్రెడీ డివోటీసే, వాళ్ళలో ఇంకా దేవుడి పట్ల డివోషన్ ఇంకొంచెం పెంచారు అని అర్థం. అయితే ఇలా చేశారు. కానీ మిగిలిన ట్రెడిషనలిస్ట్ ఎవరైతే ఉన్నారో సో జనరల్గా చూడండి, ఇప్పుడు ఏ ఏ రిలీజన్లో ఉన్న కేటగిరీస్ ఉంటాయి కదా, అలానే క్రిస్టియానిటీలో కూడా కేటగిరీస్ ఉంటాయి. క్యాథలిక్స్ అంటారు, ప్రొటెస్టెంట్స్ అంటారు. క్యాథలిక్స్ అంటే కంప్లీట్గా ఈ పోప్ లేదంటే ఆర్సిఎం రోమన్ క్యాథలిజంని వాళ్ళు పాటిస్తారు. సో ఇంకా నెక్స్ట్ మిగిలిన ప్రొటెస్టెంట్స్ అయితే వాళ్ళు క్రిస్టియన్సే, కాకపోతే వాళ్ళకి వీళ్ళకి రిలీజియస్ రిచువల్స్లో డిఫరెన్సెస్ ఉంటాయి. అయితే ఈ పోప్ అనే ఆయన రోమన్ క్యాథలిక్స్కి హెడ్ అండ్ ఎంటైర్ క్రిస్టియన్స్కి హెడ్. సో ఆయన క్యాథలిక్స్ యొక్క డివోషన్ని పెంచారు. సో మిగిలిన వాళ్ళందరూ ఆయన అలా చేసినందుకు కోపంగా ఉన్నారు అని అర్థం ఆయన మీద. Okay, next one, second one చూడండి. In general, why should Mister Jensen get so riled up over a worthless torch? ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. వై అన్నారు కదా, డబ్ల్యూహెచ్ క్వశ్చన్ కాబట్టి క్వశ్చన్ మార్క్ వచ్చింది. ఓకే, సో మిస్టర్ జెన్సన్ అనే వ్యక్తి గురించి చెప్తున్నారు. ఎందుకు మిస్టర్ జెన్సన్ అనే వ్యక్తి అలా కోపం తెచ్చేసుకోవాలి? That too for a worthless torch, అది కూడా ఒక వర్త్లెస్ ఇష్యూ కోసం, ఒక వర్త్లెస్ మ్యాటర్ కోసం. వర్త్లెస్ అంటే నో వాల్యూ కదా, ఒక వాల్యూ లేని మ్యాటర్ కోసం, ఒక వాల్యూ లేని ఇష్యూ కోసం మిస్టర్ జెన్సన్ ఎందుకు అంతలా కోపం తెచ్చేసుకుంటున్నారు అని ఒక క్వశ్చన్ అడిగారు ఇక్కడ. Okay, next one, bounty. So bounty అంటే చూడండి బయానా. ఓకే, వ్యక్తిని చంపడానికి లేదా బంధించడానికి చెల్లించిన మొత్తం. మనం చూస్తూనే ఉంటాం, ఎవరైనా చంపడానికి డబ్బులు ఇచ్చి ఇదిగో నేను నీకు ఇంత ఇస్తాను వాళ్ళని వేసేయి అంటారు. నేను నీకు ఇంత ఇస్తాను ఓ పర్టికులర్ మనిషికి, లేదంటే ఆ పర్టికులర్ ఇంట్లో వాళ్ళ ఈ పర్టికులర్ మనిషికి నువ్వు కిడ్నాప్ చేసేయాలి అని. లేదంటే కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారు, కిడ్నాప్ చేసేసి వదిలిపెట్టాలంటే నాకు ఇంత కావాలి అని అడుగుతారు కదా, డబ్బులు ఇవ్వాలి లాట్లో. So that is called bounty. So bounty అనేది ఒక నౌన్ అన్నమాట. ఓకే చూడండి, సో సంథింగ్ ఇక్కడ సిస్టమ్ ఇచ్చాము, మనిషి దొరక్క ఎవరైనా మనిషిని బంధం చేసి ఈ మనిషిని రిలీజ్ చేయాలి, వదలాలంటే నువ్వు నాకు ఇంత డబ్బు ఇవ్వాలి. అక్కడ లీస్ట్గా అడిగారు కానీ కొన్ని కోట్లు కోట్లు లక్షలు లక్షలు అడుగుతారు, మనం మూవీస్లో చూసేదే. ఓకే, సో దీని మీనింగ్ చూడండి, ఏ సమ్ పెయిడ్. ఇక్కడ సమ్ అంటే అమౌంట్ పెయిడ్ అని అర్థం. An amount paid, okay, or offered for killing or capturing a person or something. ఒక మనిషిని చంపడానికి లేదా ఒక మనిషిని కిడ్నాప్ చేయడానికి, అది మనిషి అయినా అవ్వచ్చు, వాల్యుబుల్ థింగ్ అయినా అవ్వచ్చు. Okay, that is called bounty. So దీని సినోనిమ్స్ చూడండి, రెమ్యూనరేషన్, గర్డన్, రివార్డ్, ర్యాన్సమ్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, మీన్నెస్, ఫ్రుగాలిటీ, స్టింజీనెస్, పెన్యూరీ. కొంతమంది చంపించేయడానికి కోట్లు కోట్లు ఖర్చు పెడతారు, ఇంకొంతమంది కనీసం పక్కకు పోయి సోడా తాగడానికి రూపాయి కూడా బయటికి తీరు. సో ఆపోజిట్స్ అవుతాయి మీన్నెస్ అవన్నీ. యూసేజ్ చూడండి, the first one in the newspaper, Maoist leader carrying rupees one crore bounty among those killed in Jharkhand encounter. ఇక్కడ ఒక మావోయిస్ట్ లీడర్ ఉన్నారంట, ఆయనకి ఎంత డబ్బు ఇచ్చారు బౌంటీ కింద? వన్ క్రోర్ రూపీస్ బౌంటీ కింద ఇచ్చారు, ఎవరినో చంపడానికో కిడ్నాప్ చేయడానికో.
బట్ ఆయన కూడా ఈ జార్ఖండ్ ఎన్కౌంటర్లో చనిపోయారు. Okay, the next one, there was an increased bounty on his head. So ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బౌంటీ అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఒక వాంటెడ్ క్రిమినల్ ఎవరన్నా ఉన్నారు, తప్పించుకుంటున్నారు, పోలీసులకి దొరకట్లేదు అంటే పోలీసులు కూడా రివార్డ్ ప్రకటిస్తారు. ఆ వ్యక్తిని మీరు ఎక్కడన్నా చూసి ఆ వ్యక్తిని మీరు ఇక్కడ ఉన్నారు అని మాకు కనుక మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇంత డబ్బిస్తాము అని చెప్తారు కదా, దాన్ని కూడా బౌంటీ అనొచ్చు. సో అందుకే రివార్డ్ రెమ్యూనరేషన్ కూడా వాడాం మనం ఇక్కడ. ఓకే, సో ఆ పర్టికులర్ వ్యక్తి మీద ఆ ఆ పర్టికులర్ వాంటెడ్ అనే వ్యక్తి మీద బౌంటీ అనేది పెరిగిపోయింది, the sum of money అనేది పెరిగింది. అంటే అతను అంత వాంటెడ్ క్రిమినల్ అయి ఉండొచ్చు కాబట్టి అతన్ని ఎవరైనా పట్టిస్తే మీకు ఇంత డబ్బిస్తాము ఇంత డబ్బిస్తామని రోజు రోజుకి the number of అమౌంట్ని పెంచేస్తూ ఉన్నారు అని అర్థం. Okay, next one incursion. Incursion అంటే చూడండి దాడి చేయడం, దండయాత్ర చేయడం. Okay, so it's a noun again. నేను మళ్ళీ చెప్తున్నాను, మీ క్లాస్లో టిఐఓఎన్ అని కనిపించిన, జనరల్గా ఎంఈఎన్టీ అని కనిపించిన మ్యాక్సిమం, లేదంటే ఐఓఎన్ అని కనిపించిన మ్యాక్సిమం అవి నౌన్స్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో దీని మీనింగ్ చూడండి ఒకసారి. A sudden invasion or an act of entering a place, territory or a domain in a sudden or unauthorized manner. Incursion అంటే ఏంటి అంటే సడన్గా వేరే వాళ్ళ టెరిటరీలోకి వెళ్ళిపోవడం, సడన్గా వేరే వాళ్ళ కంట్రీలోకి మనం వెళ్ళిపోయి వాళ్ళని అటాక్ చేయడం అని అర్థం. వాళ్ళ పర్మిషన్ లేకుండా సడన్గా వెళ్ళిపోయి దూరిపోయి సో వాళ్ళని చంపేసో లేదంటే వాళ్ళని ఏదో ఒకటి చేసి తిరిగి వెనక్కి వచ్చేయడం is called incursion. For example surgical strike జరిగింది. అంతకుముందు పాకిస్తానీస్ మన మనల్ని అటాక్ చేశారు కదా, మనం అలర్ట్గా లేనప్పుడు మనల్ని అటాక్ చేశారు. మనం కౌంటర్ అటాక్గా ఏం చేసాం, సర్జికల్ స్ట్రైక్ చేసాం. ఒక one fine night night time నుంచి నైట్ నుంచి ఎర్లీ మార్నింగ్ అంతా జరిగిపోయింది ఇది. ఒక టీమ్ ఆఫ్ are ఒక ట్రూప్ ఆఫ్ సోల్జర్స్ వెళ్ళి అటాక్ చేసేసి బౌండరీ దాటి వాళ్ళ పర్మిషన్ లేకుండా అటాక్ చేసేసి వచ్చేసారు కదా. So this is called incursion. Okay, synonyms చూడండి, invasion, attack, raid, foray, inroad, penetration అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, రిట్రీట్, విత్డ్రాల్, సరెండర్. యూసేజ్ చూడండి, the first one in the newspaper. Won't directing center to protect Bengal from violence amount to judicial coercion? Asks S C. So S C అన్నారు, ఎస్సీ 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 అంటే తెలుసు కదా మనకి, సుప్రీం కోర్ట్. సుప్రీం కోర్ట్ మీరు చెప్పండి, ఏం చెప్పాలి? బెంగాల్లో ఎక్కువ అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, సో బెంగాల్ని ప్రొటెక్ట్ చేయమని మీరు చెప్పండి, వైలెన్స్ని ఆపేయమని లేదంటే వైలెన్స్ని తగ్గించమని, వైలెన్స్ని స్టాప్ చేయమని మీరు జ్యుడిషియల్ ఇన్కర్షన్కి చెప్పండి అని అంటే సుప్రీంకోర్టు చెప్తున్నారు, నేను ఎలా నా లిమిట్స్ని దాటేసి నేను జ్యుడిషియరీకి చెప్తాను?
ఇట్లాగా మీరు వెళ్ళి వైలెన్స్ తగ్గించండి అని. So it's not my domain కదా, నా ఏరియా కాదు కదా. So as a supreme court నేను ఏం చేయాలి? న్యాయం చేయాలి నా దగ్గర ఎవరైనా వస్తే. అంతేగాని నేను నా బౌండరీ, నా లిమిట్ని క్రాస్ చేసేసి మీరు ఈ పని చేయండి అని I cannot tell. నేను ఎలా చెప్పగలను అని అడుగుతున్నారు S C. Okay, so the second one, he was commander in chief during the incursion of Panama. So Panama or Panama రీజియన్ని incursion, invasion చేసేటప్పుడు హీ అనే వ్యక్తి దానికి కమాండర్ అంట. It's a general statement. Next one, staged. Staged అంటే చూడండి నిరసన, ప్రొటెస్ట్ చేయడం. ఈడి ఉంది కాబట్టి it's a verb. Meaning చూడండి, organized and participated in a protest. Protest అంటే తెలుసు కదా, నిరసన చెప్తారు, ధర్నా చెప్తారు. ఓకే, సో దీనికి సినోనిమ్స్ చూడండి, యాజిటేటెడ్, రివోల్టెడ్, రెసిస్టెడ్, రెబెల్డ్ అని చెప్పచ్చు. Antonyms supported, advocated, agreed, accepted. మనం ధర్నా నిరసన ఎప్పుడు చేస్తాం? మనకి ఏదన్నా అగ్రీ కాకపోతే కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఒక ఆర్డర్ పాస్ చేసింది, ఆ ఆర్డర్ కరెక్ట్గా లేదు కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన దానికి మనం ఒప్పుకోం కాబట్టి ధర్నా లేదా నిరసన చేస్తాం. ఒకవేళ ఒప్పుకుంటే యాక్సెప్టెడ్ కదా, సో అదే ఆపోజిట్ అవుతుంది. యూసేజ్ చూడండి, the first one in the newspaper, demonstration staged against Waqf Act in Tirupati. తిరుపతిలో ఒక యాజిటేషన్ స్టార్ట్ చేశారు ఆర్ యాజిటేషన్ చేస్తున్నారు. దేనికోసం అంటే అగెయిన్స్ట్ వక్ఫ్ యాక్ట్. మనకి తెలుసు ఈ వక్ఫ్ యాక్ట్ ఏంటో. It is all about Muslim minority people, okay, category of Muslim minority. Okay, the second one, the union staged a series of one day strikes. ఇక్కడ ఒక యూనియన్ ఉంది, అది ఏదైనా యూనియన్ అవ్వచ్చు. ఈ యూనియన్ ఏం చేశారంట? A series of one day strikes. ఒక వన్ డే స్ట్రైక్స్ని సిరీస్ సిరీస్గా, అంటే ఒక రోజు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అలా సిరీస్గా వీళ్ళు ధర్నా చేశారు, స్ట్రైక్ చేశారు అని అర్థం, ప్రొటెస్ట్ చేశారు అని అర్థం. Okay, next one, diaphragm or diaphragm wall. So diaphragm అనేవి జనరల్గా రెండు ఉంటాయి. డయాఫ్రమ్ అంటే మన బాడీలో కూడా డయాఫ్రమ్ ఉంటుంది, ఓకేనా. ఇక్కడ ఏంటి డయాఫ్రమ్ అంటే చూడండి, డయాఫ్రమ్ వాల్ ఇది డ్యామ్ నిర్మాణానికి సంబంధించిన గోడ. ఒక డ్యామ్ కన్స్ట్రక్ట్ చేయాలంటే దానికి ఫస్ట్ చేసే పని ఏంటి అంటే ఒక గోడ కడతారు కదా, ఆ గోడని డయాఫ్రమ్ వాల్ అంటాము. సింపుల్గా ఒక పార్టీషన్ అని చెప్పచ్చు. It's a noun. Okay, దాని మీనింగ్ చూడండి, a structural component of the dam, specifically a type of wall or a barrier. ఒక వాల్ని, డ్యామ్ని కట్టే ముందర ఫస్ట్ బేసిక్గా ఒక ఫౌండేషన్ వేస్తారు, దానిపైన ఒక వాల్ కడతారు కదా, ఈ వాల్ని, ఈ బ్యారియర్ని మనం డయాఫ్రమ్ చెప్పాలి. సినోనిమ్స్ చూడండి, partition, cut off wall, septum, divider అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, passage, void, breach, gap, opening.
Usage చూడండి, the first one in the newspaper, construction of Polavaram's E C R F dam, diaphragm wall begin says Nimmala. Nimmala అనే మినిస్టర్ ఇస్తున్నారు ఈ స్టేట్మెంట్. ఏమని? పోలవరం డ్యామ్కి ఈసీఆర్ఎఫ్ డ్యామ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. What is E C R F అంటే earth cum rock fill dam. ఇంతకీ earth cum rock fill dam, పోలవరంకి earth come rock fill డ్యామ్ని construct చేస్తున్నాము. దాని డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ అయ్యింది, దాని పార్టీషన్ వాల్ స్టార్ట్ చేశాము అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. See the second one in general, the construction team began building the diaphragm wall to stabilize the foundation. ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ టీమ్ ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంట, డయాఫ్రమ్ వాల్ని, ఒక పార్టీషన్ వాల్ని కట్టడం స్టార్ట్ చేశారంట. ఎందుకు అని అడిగితే ఫౌండేషన్ని స్టెబిలైజ్ చేయడం కోసం, ఫౌండేషన్ స్టేబుల్గా ఉండడానికి యూజ్ అవ్వడానికి అని అర్థం. Next one reminiscences. So reminiscences అంటే ఏంటి చూడండి, జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం. పాస్ట్లో జరిగిపోయిన ఇన్సిడెంట్స్ని, మంచి ఇన్సిడెంట్స్ అన్ని మళ్ళీ రీకాల్ చేసుకొని మళ్ళీ అన్ని గుర్తు చేసుకోవడం అన్నమాట, గుర్తు చేసుకొనుట. ఓకే, దీని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ వచ్చి it's a verb. Meaning చూడండి, indulge in enjoyable recollection of past events. Past events collect చేసుకోవడం, వాటిని ఎంజాయ్ చేయడంలో మనకి మనమే తెలియని ఆనందం పొందితే that is called reminiscences. దీని సినోనిమ్స్ చూడండి, రీకలెక్ట్ అనొచ్చు, రీకాల్, రిమెంబర్, రిమైండ్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, ignore, forget, disregard, disremember, neglect. పాస్ట్లో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ మనం మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలనుకుంటాం, కొన్ని ఇన్సిడెంట్స్ని మర్చిపోతే బాగుండు దేవుడా నేను ఇగ్నోర్ చేసేయాలి అనుకుంటాం కదా. సో ఆపోజిట్స్ అనమాట. యూసేజ్ చూడండి, the first one in the newspaper. As Vance and family visit India, Usha's relative, a nonagenarian professor, reminisces about her kin. So we all know Vance. So Vance is the vice president of U S. Okay, so U S vice president ఆయన ఫ్యామిలీతో ఇండియా విజిట్ చేశారు. సో ఆయన వైఫ్ పేరు ఉషా, ఉషా చిలుకూరి. సో వాళ్ళ ఫ్యామిలీతో ఇండియాని విజిట్ చేసినప్పుడు ఆయన వైఫ్ ఉషా చిలుకూరి ఎవరైతే ఉన్నారో ఆవిడ వాళ్ళ ఆంట్, ఆవిడ పేరు చిలుకూరి శాంతమ్మ గారు. సో ఓకేనా, సో చిలుకూరి శాంతమ్మ గారు, ఆవిడకి నైంటీ సెవెన్ ఇయర్స్ అండ్ ఆవిడ ఫిజిక్స్లో ప్రొఫెసర్. సో ఆవిడ్ని కూడా కలిశారు. నొనగనేరియన్ అంటే చూడండి, నొనగనేరియన్ అంటే age between ninety to ninety నైన్ని నానగనేరియన్ అంటారు. Age between ninety to ninety nine అంటే ఆవిడ ఏజ్ ఎంత, నైంటీ సెవెన్ కాబట్టి నానగనేరియన్. ఆవిడ పేరేంటి, శాంతమ్మ చిలుకూరి గారు. ఆవిడ వ్యాన్స్ యొక్క వైఫ్ ఉషా చిలుకూరి గారి ఆంటీ. ఆవిడని కలిశారు. సో ఈ శాంతమ్మ గారు ఫిజిక్స్ ప్రొఫెసర్ అండ్ ఆవిడని కలిసినప్పుడు ఆవిడ వాళ్ళ కిన్ అంటే ఉషా గారి గురించి చాలా మంచి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు అని అర్థం. Okay, the second one in general, they reminisced about their summers abroad. So they అనే వాళ్ళు వాళ్ళు సమ్మర్లో అబ్రాడ్లో ఎలా అయితే ఎంజాయ్ చేశారో అవన్నీ గుర్తు చేసుకున్నారు అని అర్థం. Okay, the next one barb. So barb అంటే చూడండి విమర్శ చేయడం, it is criticise చేయడం. Okay, barb is a noun. దాని మీనింగ్ చూడండి, an unkind remark meant as a criticism of someone or something. ఎవరినైనా క్రిటిసైజ్ చేయడానికి లేదంటే దేన్నైనా క్రిటిసైజ్ చేయడానికి మనం ఏదైతే ఒక అన్కైండ్ మాటని, అన్కైండ్ నేచర్ని చూపిస్తామో that is called barb. ఓకేనా? దీన్ని ఇంకెలా చెప్పచ్చు? A sharp or pointed remark. కొంతమంది చూడండి అవతల వాళ్ళు ఏమనుకుంటారని చూడకుండా సూటి పోటీ మాటలు చెప్తారు అంటారు కదా, అది అన్నమాట. ఓకే, సో దీని సినోనిమ్స్ చూడండి, ఇన్సల్ట్ చేయడం, జిబ్ చేయడం, సర్కాజం, టాంట్ అనొచ్చు. యాంటోనిమ్స్ చూడండి, కాంప్లిమెంట్ చేయడం, ప్రైజ్ చేయడం, ఫ్లాటరీ చేయడం, ఎండోర్స్మెంట్. ఒకరిని క్రిటిసైజ్ చేసాం, మరి దానికి ఆపోజిట్ ఏంటి? ఒకరిని ప్రైజ్ చేసాం. Okay, so now go with the usage. The first one in the newspaper, Qureshi slams Dubey for Muslim commissioner barb. ఇక్కడ ఖురేషి అనే వ్యక్తి స్లామ్స్ క్రిటిసైజ్ చేశారంటే ఎవరిని క్రిటిసైజ్ చేశారు? డుబే అనే మనిషిని క్రిటిసైజ్ చేశారు. ఇక్కడ ఖురేషి అనే వ్యక్తి డుబే అనే వ్యక్తిని క్రిటిసైజ్ చేశారు. ఎందుకు చేశారు అంటే ఈ డుబే ఒక ముస్లిం కమిషనర్ని క్రిటిసైజ్ చేశారు కాబట్టి. అర్థమైందా? ఇక్కడ ఖురేషి అనే వ్యక్తి డుబే అనే వ్యక్తిని క్రిటిసైజ్ చేశారు. నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు అలాంటి వాడివి అని. ఎందుకు క్రిటిసైజ్ చేశారు ఖురేషి డుబేని అంటే డుబే వేరే ముస్లిం కమిషనర్ని ఎవరినో క్రిటిసైజ్ చేశారు, చాలా అన్కైండ్ వర్డ్స్ వాడారు కాబట్టి ఖురేషి డుబేని క్రిటిసైజ్ చేశారు. The second one in general చూడండి, the politician's barb about her opponent's experience sparked heated debate. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అయితే ఒక వ్యక్తి ఆవిడ ఒపోనెంట్, పొలిటికల్గా ఒపోనెంట్గా ఉన్న వ్యక్తిని క్రిటిసైజ్ చేశారు. అయితే ఈ ఫస్ట్ వ్యక్తి ఎవరైతే సెకండ్ వ్యక్తిని క్రిటిసైజ్ చేశారో ఈవిడ ఇలా ఈవిడ్ని క్రిటిసైజ్ చేసినందుకు ఇది ఒక పెద్ద డిబేట్ లాగా తయారయ్యింది ఇప్పుడు అని అర్థం. Okay, the next one papacy. Papacy అంటే చూడండి పోప్ యొక్క కాల వ్యవధి, పోప్ పదవి, పోప్ కార్యాలయం లేదా అధికారంని పాపసీ అంటాము. ఓకే, సో సింపుల్గా చెప్పాలంటే the office of the pope or the period of office of the pope in the Catholic Church. So this papacy is a noun. దీని సినోనిమ్స్ చూడండి, పాంటిఫికేట్ అనొచ్చు, పాపల్ ఆఫీస్ అనొచ్చు, పాపల్ థ్రోన్ అనొచ్చు, అపోసలిక్ సీ అనొచ్చు. యూసేజ్ చూడండి, the first one in the newspaper, sainthood's cardinal elevation, a papacy marked by a keen engagement with India. So ఇప్పుడు ఎవరైతే పోప్ ఫ్రాన్సిస్ ఉన్నారో ఆయన ఇండియాకి చాలా సపోర్ట్ చేశారు. ఇండియా యాక్చువల్లీ రావాలి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ తర్వాత అని ప్లాన్ కూడా చేశారు, but it did not happen. Okay, so ఆయన ఇండియాతో ఎప్పుడు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశారు.
ఆయన చాలా సెయింట్హుడ్స్ ఇచ్చారు, చాలా కార్డినల్ ఎలివేషన్ అంటే హై క్లర్జీమెన్ని చాలా మందిని ఆర్డినేట్ చేశారు. So a papacy marked by a keen engagement with India. So ఈయన as a head of Catholic Church or a head of official of Catholics ఆయన ఇండియాతో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశారు అని అర్థం. నెక్స్ట్ the second one చూడండి, the papacy has undergone significant changes and reforms over the centuries. So ఒకప్పుడు క్యాథలిజం వేరేగా ఉండింది, ఇప్పుడు క్యాథలిజం వేరేగా ఉండింది. సో ఏదైతే రీఫార్మ్స్ అన్నీ జరిగాయో పాపసీ నుంచి సిగ్నిఫికెంట్గా జరుగుతూ వచ్చాయి అని అర్థం. అంటే క్యాథలిక్ చర్చ్ యొక్క అఫీషియల్ థ్రోన్ నుంచి, అఫీషియల్ ఆఫీస్ నుంచి చేంజెస్ లేదంటే రీఫార్మ్స్ అనేవి జరుగుతూ వచ్చాయి అని అర్థం. Okay, so this is papacy. Okay, so ఒక పోప్ యొక్క ఆఫీస్ అని చెప్పచ్చు, లేదంటే ఒక పోప్ యొక్క authority, official authority in Catholic చర్చ్ని papacy అని చెప్తారు. Okay, so these are Catholics అనమాట. క్యాథలిక్స్ అంటే ఇట్లా వేసుకుంటారు. ప్రొటెస్టెంట్స్, ఈ ప్రొటెస్టెంట్ పాస్టర్స్ ఇవి వేసుకోరు అనమాట, వైట్ కలర్వి వేసుకోరు. ఓకే, that is called అంగీ అని చెప్తారు, అంగీ అని చెప్తారు. Okay, so these are all about the words for today, and I'll meet you again tomorrow with another set of words. Until then, signing off.